చేస్తున్నాను. ఆయన ఈరోజు లోకేష్ గారు వచ్చినప్పుడు మంత్రాలయంలో కలిశాడు. దాన్ని పెద్ద కడుపు రోడ్ని మరి డబల్ రోడ్డుగా మార్చాలని చెప్పి లోకేష్ గారికి వినతి పత్రం ఇచ్చినాడు. అట్లాగే ఈ రోజు ప్రాజెక్టులు కొద్దిగా సమస్యలు పెండింగ్ ఉంటే మొన్ననే మరి ఓర్వకల్ దగ్గర సీఎం చంద్రబాబును కూడా కలవడం జరిగింది. ఈ రకమైనటువంటి ధోరణిలో ఆయన కలుస్తున్నాడు, కానీ నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నాడు. బీసీ ముద్దుబిడ్డ, మనమందరం ఐకమత్యంగా ఈ నియోజకవర్గంలో ముందుండాలని చెప్పి కూడా మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకోసమని మనమంతా బీసీలు బీసీలు ఓట్లు పెట్టుకొని మనం ఓసీలకు భయపడి ఓసీలు కాలగడుపుతో ఈరోజు అనేకమైనటువంటి భయాందోళనకు గురి కాకూడదు. ఐకమత్యంగా ఉండాలా. మనం ఈ రోజు బీసీలు, ఈ రోజు మైనార్టీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి ఎక్కువ ఓట్లు కలిగినప్పటికీ కూడా మనం చాలా వెనుకబడి ఉన్నాము. కాబట్టి అది ఎంత మన లోకం అంటే ఆర్థిక సమస్య. కాబట్టి మరి రాఘవేంద్ర రెడ్డి అన్న గారు యువకుడు, విద్యావంతుడు. ఈ రోజు అనేకమైనటువంటి ముఖ్యమంత్రి లోకేష్ తదితర జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్ ప్రతి అధికారితో రోజు కలుస్తున్నాడు. కానీ ఆయన పీరియడ్లో మనం ఎన్నేళ్ళు పనిచేసింది అనేటువంటిది ముఖ్యం కాదు, ఎంత అభివృద్ధి చేశామనేటువంటిది ముఖ్యం. అభివృద్ధిని ఆకాంక్షించాలి. అభివృద్ధి.